హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన మన రియల్ లైఫ్లో యూజ్ చేసుకునే అద్భుతమైన టిప్స్ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా అద్భుతంగా పనిచేస్తాయండి. సో వీడియో నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మరి మీకు ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఎక్కువగా సరుకులు తెచ్చుకున్నప్పుడు ఎక్కువ ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదండి. డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు ఒక్కోసారి పురుగు వచ్చేసి పాడైపోతూ ఉంటుంది. మనకి డౌట్గా ఉన్నటువంటి సరుకుల్ని ఈ విధంగా వాటర్ బాటిల్ తీసుకుని వాటర్ బాటిల్లో ఈ విధంగా పోసేసుకున్నాం అనుకోండి, చక్కగా మనం ఇలా మూత పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో ఈ విధంగా పెట్టేసుకుంటే తక్కువ ప్లేస్లో ఈ విధంగా చక్కగా మనం ఆర్గనైజ్ చేసుకోవటానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. పురుగు పట్టకుండా పాడవకుండా మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. మనం తీసుకుని యూజ్ చేసుకోవటానికి కానీ తక్కువ ప్లేస్లో చక్కగా మనకి ఈ విధంగా అయితే తీసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మనం ఇలా వాషింగ్ మెషిన్లో బట్టలు అయితే వేస్తూ ఉంటాం, కానీ దానిలో ఉన్నటువంటి ఒక్కోసారి డస్ట్ అనేది పోదు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. మనకి తెల్ల బట్టలైనా, పిల్లల యూనిఫామ్స్ అయినా, జీన్స్ ప్యాంట్స్ అయినా ఇలా డస్ట్ అంతా పోవాలి అనుకున్నప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. లాటరీ వాళ్ళు కూడా చెప్పి ఉండరనమాట, అంత చక్కగా వర్క్ అవుతుంది ఈ టిప్ అయితే. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో ఈనో ప్యాకెట్లు ఉంటాయి కదండి, మనం గ్యాసు ప్రాబ్లంగా ఉన్నప్పుడు ఇలా ఈనో ప్యాకెట్ అయితే కలుపుకుని త్రాగుతూ ఉంటాం కదా. ఒక ప్యాకెట్ని అయితే తీసుకున్నాను. ఒక 4 కానీ 5 కానీ సర్ఫ్ తీసుకోవాలండి. మీరు యూజ్ చేసుకునే సర్ఫ్ ఏదైనా కూడా పర్లేదు. నేను ఇక్కడైతే ఒక 4 తీసుకున్నానండి. మీరు మీకు ఇష్టమైతే 5 అయినా తీసుకోవచ్చు. ఈనో ప్యాకెట్ అంతా పోసేసి మొత్తం రెండు కూడా మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా మిక్సింగ్ చేసుకున్నటువంటి ఈ పౌడర్ని బకెట్లో వేసేసి వాటర్ పట్టుకుని మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో డస్ట్గా ఉన్నటువంటి బట్టలు ఉంటాయి కదండి, వైట్ బట్టలు కానీ లేదంటే జీన్స్ ప్యాంట్స్ కానీ పిల్లల యూనిఫామ్స్ కానీ ఇలాంటివి డస్ట్ ఉన్నాయి మొత్తం కూడా ఇలా ఇందులో సర్ఫ్ వాటర్లో పెట్టేసి ఒక 1 అవర్ పాటు నాననివ్వాలండి. ఇలా నానిచ్చిన తర్వాత వాషింగ్ మిషన్లో వేసేసామనుకోండి, వాషింగ్ మిషన్లో వేస్తే చూడండి, మీకు లైవ్లో నేను చూపిస్తున్నాను, ఇప్పుడు వేసి చూపిస్తున్నాను. ఎక్కడ కూడా ఇలాగా మనకి మిషన్లో వేసిన తర్వాత డస్ట్ అనేది కనిపించదనమాట. మనకి బట్టలు కూడా చక్కగా మెరిసిపోతాయండి. ఇలా బాగా డస్ట్గా ఉన్నటువంటి మురికి పట్టినటువంటి గార పట్టినటువంటి బట్టలైనా సరే చక్కగా తెల్లగా మెరిసిపోతాయండి. అంత చక్కగా వర్క్ అవుతుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా నేను బట్ట అయితే వేసాను కదండి, మీకు లైవ్లో చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా నేను వేసినవి. ఇంకా తర్వాత మనం వాషింగ్ మిషన్ మనం చక్కగా ఆన్ చేసేసుకొని ఇలాగా అయిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. చిన్న రిక్వెస్ట్ అండి, ఈ టిప్ తెలుసుకునే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూశారు కదా, ఇప్పుడు బకెట్లో నేను బట్టలన్నీ తీసేసిన తర్వాత ఎంత డస్ట్ అయితే వచ్చేసిందో, సో అంత చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా ఈ పౌడర్ని మనం వేసామనుకోండి, చక్కగా ఆ డస్ట్ అనేది మొత్తం కూడా మనకి బయటకు వచ్చేస్తుంది అనమాట. అంత చక్కగా వర్క్ అవుతుంది. ఇలా బట్టలు మనం నానబెడితేనే అంత డస్ట్ అయితే వచ్చింది కదండి. ఇప్పుడు మనం మిషన్లో వేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఆ డస్ట్ అంతా కూడా పోయి మనకి బట్టలు అనేది మెరిసిపోతాయండి. తెల్ల బట్టలు కూడా నేను వేసి చూపిస్తున్నాను చూడండి మీకు. అందులో white colour shirt, white colour బన్నీ కూడా ఉంది. సో ఈ విధంగా అయితే మనం తెల్ల బట్టలు వేసినా కూడా చక్కగా మనకి మెరిసిపోతాయండి. మనం వైట్ కలరు ఇలా మనకి బట్టలైనా సరే, లేదంటే దుప్పట్లైనా సరే, లేదంటే పిల్లల యూనిఫామ్లు కానీ, జీన్స్ ప్యాంట్లు కానీ, మనం ఎంత సరుపు వేసినా కూడా ఒక్కోసారి మనకి బట్టలు అనేది నీట్గా లేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. ఇలా మనకి బట్టలు మెరిసిపోవాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా మీకు బట్టలు అయితే నేను తీసి చూపిస్తున్నాను చూడండి లైవ్లో ఎంత చక్కగా మెరిసిపోతున్నాయో. సో ఇలా ట్రై చేసి చూడండి, మనకి ఎక్కడ కూడా డస్ట్ అనేది ఉండదు. గార పట్టిన ఎటువంటి డస్ట్ ఉన్నా కూడా బట్టలు చక్కగా మెరిసిపోతాయండి. సో ఈ చిన్న ట్రిక్ ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మన బాత్రూము రోజు కూడా చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, క్లీన్ చేస్తూనే ఉంటాం కదా. వాళ్ళు అస్తమానం బాత్రూమ్కి వెళ్తూ ఉంటారు. మనం ఎంత నీళ్ళు కొట్టి మనం ఎటువంటి లిక్విడ్స్ వేసినా కూడా ఒక్కోసారి మనకి బాత్రూమ్ అనేది బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది ఎంత క్లీన్ చేసినా. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలి అంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఒక జిప్లా కవర్ తీసుకుని దానిలో రాళ్ళుప్పు కానీ సాల్ట్ కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. నేను ఇక్కడ సాల్ట్ తీసుకుంటున్నాను. ఒక 4 స్పూన్స్ అయితే వేసుకున్నానండి. దీనిలో మీరు యూజ్ చేసుకునే షాంపూ ఏదైనా కూడా కొద్దిగా వేసుకోవాలి. దీనిలోనే కంఫర్ట్ కూడా వేసుకోవాలండి. ఇందులో అంటే సమపాల్లో అదొక స్పూను ఇదొక స్పూను వేసేసుకొని తర్వాత మనం బట్టల్లో యూజ్ చేసుకునే నాప్కిన్ బాల్ ఉంటుంది కదండి, ఆ బాల్ కూడా పౌడర్ని మెత్తగా పౌడర్ చేసుకొని ఇలా పౌడర్ కూడా ఒక బాల్ పౌడర్ కూడా అందులో వేసేసుకోవాలి. ఇందులో సాల్టు, కంఫర్టు, అలానే షాంపూ, నాప్కిన్ బాల్ పౌడర్ ఇవన్నీ కూడా వేసేసుకున్న తర్వాత బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఇదంతా కలిసేలాగా సాల్ట్లో మిక్సింగ్ చేసుకోవాలండి. ఇలా మిక్సింగ్ చేసుకున్న తర్వాత సిజర్ కానీ లేదంటే ఏదైనా ఒక స్పూన్ లాంటిది ఫోర్క్ స్పూన్ కానీ తీసుకుని అక్కడక్కడ హోల్స్ పెట్టేసుకోవాలి. ఇలా హోల్స్ పెట్టేసుకున్నటువంటి ఈ ప్యాకెట్ని మనం బాత్రూంలో హ్యాంగర్ తగిలించేసామనుకోండి, చక్కగా మనకి ఇలా మనం బాత్రూమ్కి వెళ్ళినా కూడా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదు. ఒక రూమ్ ఫ్రెషనర్ లాగా ఉపయోగించుకోవచ్చు అనమాట. రూపాయి ఖర్చు లేకుండా ఇలా ఇంట్లోనే మనం ఒక రూమ్ ఫ్రెషనర్ లాగా ఉపయోగించుకోవచ్చు. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, అస్తమానం బాత్రూమ్కి వెళ్తూ ఉంటారు. మనం ఎంత వాటర్ కొట్టినా లేదంటే ఏదైనా లిక్విడ్స్ యూజ్ చేసినా కూడా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది. ట్రై చేయండి. మీ అందరికీ ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలనిపించిందండి. సో అదేంటంటే, మనం గొప్పతనం అంటే ఏదో డబ్బు సంపాదించడం, ఏదో మనం కోట్లు సంపాదించడం అనుకుంటూ ఉంటాం కానీ గొప్పతనం అంటే ఏంటో సాధించడం, సంపాదించడం కాదండి. మన మాటల వల్ల కానీ చేతల వల్ల కానీ ఎవరిని హింసించకుండా బ్రతకగలిగితే అదే మనకి గొప్ప అనని మనం అనుకోవచ్చండి. ఎందుకంటే మనం గొప్పతనం ఉంటుంది. ఎందుకు మనం ఎంత డబ్బు సంపాదించినా ఒకరిని బాధలు పట్టి ఒకరిని హింసించి అలాంటి బ్రతుకు ఎందుకండి చెప్పండి. ఇంకా గొప్పతనం అంటే మనం చక్కగా మన మాటలు కానీ మన చేతలు కానీ ఎవరిని హింసించుకుంటే చాలండి. అంత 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 మాత్రం బతకగలిగితే చాలు. సో గొప్పతనం అంటే అది మనం మనసులో ఉంచుకొని ముందుకు వెళితే చాలండి. చేజారిన బంధం, నోరు జారిన మాట ఎప్పటికీ తిరిగి రాదండి. అందుకే బంధాన్ని అనుబంధాన్ని కోల్పోయే ముందు ఎదుటి వారిని ఒక మాటని ముందు బాగా ఆలోచించి మాట్లాడడం మంచిదండి. సో నా ఒపీనియన్ అయితే అదండి. సో మన మాటల వల్ల కానీ చేతల వల్ల కానీ ఎవరిని హింసించకుండా బ్రతకగలిగితే అదే గొప్ప. ఈ విషయం గురించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకు తెలిసిన విషయం అయితే మీకు షేర్ చేసుకోవాలనిపించిందండి. సో దీనిలో ఏమైనా తప్పులు ఉంటే సారీ అండి. సో ఈ విషయం గురించి ఏమైనా మీకు చెప్పాలనిపిస్తే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఎల్లుల్లిపాయ పొట్టు ఉంటుంది కదండి, ఎల్లుల్లిపాయ పొట్టు మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా. ఎల్లుల్లిపాయ పొట్టు మనం మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టుకుని దాంట్లో ఒక 1 స్పూన్ వరకు బియ్య పిండి వేసుకోవాలండి. బియ్య పిండి అంటే రైస్ ఫ్లోర్ ఒక 1 స్పూన్ వేసేసుకొని దానిలో కొద్దిగా పసుపు వేసేసుకొని దీనిలో కొద్దిగా కొబ్బరి నూనె వేసుకుని మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నటువంటి మిశ్రమాన్ని నైట్ పడుకునే ముందు మనం ఫేస్కి అప్లై చేసామనుకోండి, మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుందండి. ఒక్కొక్కసారి చాలామంది కూడా పిగ్మెంటేషన్ మచ్చతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి. ఎన్నో సంవత్సరాల నుంచి ఆ మచ్చలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఈ చిన్న టిప్ చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఎక్కువ ఎక్కువగా మనం డబ్బు ఖర్చు పెట్టి ఆ ప్రొడక్ట్స్ అని అవన్నీ ఇవన్నీ తెచ్చుకొని యూజ్ చేస్తూ ఉంటాం. దానివల్ల ఒక ప్రాబ్లం పోయి ఇంకా 4 రకాల ప్రాబ్లమ్స్ అయితే ఎదురవుతూ ఉంటాయి. ఇలా నైట్ పడుకునే ముందు ఈ మిశ్రమాన్ని అప్లై చేసి ఉదయం మార్నింగు ఈ విధంగా ఫేస్ వాష్ చేసుకుంటే ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా కనిపిస్తుంది. ఇలా ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ మొటిమలు కానీ మచ్చలు కానీ పిగ్మెంటేషన్ మచ్చలు కానీ అన్నీ కూడా తొలగిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం బిర్యానీ చేసుకునేటప్పుడు కొంచెం మిగిలిపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాం కదండి. మళ్ళీ మార్నింగ్ మనం దాన్ని ప్రత్యేకంగా ఇలా కళాయిలో వేసి హీట్ చేసుకోవాలి. అటువంటి ఇబ్బంది లేకుండా మన రైస్ వండేటప్పుడే ఆ గిన్నె పైన ఇలా హోల్స్ ఉన్న ప్లేట్ పెట్టేసి దానిపైన బిర్యానీ పెట్టేసి వేడైపోతుందండి. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇంకా మనం ప్రత్యేకంగా దాన్ని వేడి చేసుకునే పని లేకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా ఒక బాటిల్ తీసుకోవాలండి. ఈ బాటిల్కి ఈ విధంగా సిజర్ పెట్టి ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇది చక్కగా వర్క్ అవుతుంది. దేనికి అనుకుంటున్నారా? చాలా చక్కగా యూజ్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
మనం
కొబ్బరి చీపులతో ఇలా బయట గుమ్మం దగ్గర ఎక్కువగా ఊడుస్తూ ఉంటూ ఉంటాం కదండి. వాకిళ్ళు ఊడ్చేటప్పుడు ఏమవుతుందంటే మనకి కొబ్బరి చీపురు పుల్లలు అనేవి పద్దాకస్తమానం జారిపోతూ ఉంటాయి. మళ్ళీ అవి తీసుకుని మళ్ళీ ఇందులో పెట్టేసుకొని మనం ఇలాగా ఊడవాలంటే చాలా టైం అయితే పడుతుంది కదండి. మనం ఎంత గట్టిగా ఉన్నటువంటి థ్రెడ్ కట్టినా కూడా చీపురు పుల్లలు అనేవి జారిపోతూ ఉంటాయి. బాటిల్ని ఈ విధంగా కట్ చేసేసుకొని ఇలా ఇందులో పెట్టేసుకొని ఇలా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ కొంచెం ఈ విధంగా ఆ బాటిల్ని హీట్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, చక్కగా మనకి దానికి అతుక్కుపోతుంది అనమాట. బాటిల్ అనేది దాన్ని అతుక్కుంటుంది. ఇంకా చీపురు పుల్ల మనం జారమన్నా కూడా
ఎంత చక్కగా వర్క్ అవుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా మనం హీట్ చేసేటప్పుడు ఒక క్లాత్ను చేతిలో పెట్టేసుకొని ఈ విధంగా దాన్ని పట్టుకున్నాం అనుకోండి, ఇబ్బంది అయితే ఉండదు. సో ఎందుకంటే హీట్ చేసేటప్పుడు మనం చేతితో పట్టుకున్నాం అనుకోండి అది కాలుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ విధంగా అయితే హీట్ చేసుకోండి. ఇలా చేతితో ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఇలా అద్దుకుంటూ హీట్ చేసుకున్నాం అనుకోండి, దాన్ని అతుక్కుపోతుంది అనమాట. ఇంకా గట్టిగా ఉన్నటువంటి థ్రెడ్ని కట్టేసామనుకోండి, కట్టేసి ఇంకా ఆ బాటిల్ లోపలికి ఈ విధంగా థ్రెడ్ని పెట్టేసామనుకోండి, అసలు చీపురు పుల్లలు అనేవి జారమన్నా కూడా జారమన్నమాట, అంత గట్టిగా ఉంటుంది. సో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా ఊడ్చేటప్పుడు మనకి చేతికి కూడా ఇలా చీపురు పుల్లలు గుచ్చుకోకుండా ఒక గ్రిప్పింగ్ లాగా ఉంటుందన్నమాట. మనకు ఒత్తుకుపోకుండా ఇలా పట్టుకునేటప్పుడు కూడా చీపురుని ఊడుస్తూ ఉంటూ ఉంటాం కదండి, ఇలా పట్టుకునేటప్పుడు కూడా మనకి చక్కగా బాటిల్ అనేది ఒత్తుకుపోకుండా చీపురు పుల్లలు గుచ్చుకోకుండా ఉంటాయన్నమాట. అంత చక్కగా వర్క్ అవుతుంది. చీపురు పుల్లలు కూడా జారకుండా ఉంటాయి, మనకి పట్టుకోవడానికి కూడా గ్రిప్పింగ్గా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పాలు కానీ టీ కానీ ఇలా రైస్ కానీ ఒక్కోసారి మనం స్టవ్ పైన పెట్టేసి మర్చిపోతూ ఉంటాము. అవి పొంగిపోగా మళ్ళీ మళ్ళీ మనకి ఆ పొయ్యి అనేది ఖరాబ్ అయిపోతూ ఉంటుంది. మళ్ళీ దాన్ని క్లీన్ చేయాలంటే కష్టపడుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా మనం ఏదైనా పని మీద ఉన్నప్పుడు టీలో కానీ పాలలో కానీ రైస్లో కానీ ఒక గెరిటి పెట్టేసామనుకోండి, పైకి పొంగిపోకుండా అందులోనే మరుగుతాయి, కానీ పైకి అనేది పొంగిపోకుండా ఉంటుందండి. ట్రై చేయండి. సో మనం ఏదైనా పనిలో ఉన్నప్పుడు సిమ్లో పెట్టేసుకుని ఒక గెరిటిని ఈ విధంగా పెట్టేసామనుకోండి, మనకి ఆ పాలు కానీ టీ కానీ రైస్ కానీ ఏదైనా కూడా పైకి పొంగిపోకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. సో మనం రోజువారీ పట్టీలు అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి.
మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి దానిపైన డస్ట్ పోగా మళ్ళీ మనకి ఏమవుతుందంటే మన ఒంటిలో వేడి ఉండటం వల్ల మనకి ఒక 3-4 డేస్కే మనకి పట్టీలు అనేవి నల్లగా అయిపోతూ ఉంటాయండి. ఎందుకంటే మన శరీరంలో వేడి ఉంటే పట్టీలు కూడా నల్లగా అయిపోతూ ఉంటాయి. ఇలా నల్లగా అయిపోయినటువంటి పట్టీలను ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఈ టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో బేకింగ్ పౌడర్ ఒక అర టీ స్పూన్ వేసేసుకొని, మీరు యూజ్ చేసుకునే టూత్ పేస్ట్ ఉంటుంది కదండి, అది ఏ పేస్ట్ అయినా పర్లేదు, ఈ విధంగా వేసేసుకొని దీనిలో హాట్ వాటర్ పోసుకోవాలండి. ఇలా హాట్ వాటర్ పోసుకొని మీకు ఏ పట్టీలు అయితే డస్ట్గా ఉన్నాయో ఆ పట్టీలు ఒక 1 అవర్ పాటు ఈ వాటర్లో నానబెట్టుకోవాలి. 1 అవర్ తర్వాత ఈ విధంగా పాతది టూత్ బ్రష్ తీసుకొని ఈ విధంగా పట్టీలను క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దానిపైన ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా చక్కగా వచ్చేస్తుందండి. ఎక్కువగా కష్టపడే పని లేకుండా ఈ విధంగా ఈజీగా మనం ఇలా అయితే మనం చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. సో మనకి ఎటువంటి స్మెల్ లేకుండా మంచి స్మెల్ రావటానికి కూడా షాంపూ కూడా చక్కగా వర్క్ అవుతుంది. అలానే డస్ట్ కూడా పోవటానికి కొంచెం హెల్ప్ అవుతుందండి. షాంపూ కూడా వేసుకోవచ్చు. సో ఈ విధంగా షాంపూ కూడా వేసుకొని ఇలా మొత్తం కూడా వాటర్ని కలిసి ఇలాగే ఇలా కలుపుకున్న తర్వాత ఒక 1 అవర్ పాటు పట్టీలను అందులో వేసేసి 1 అవర్ తర్వాత టూత్ బ్రష్ పెట్టి ఈ విధంగా క్లీన్ చేసుకుంటే చక్కగా క్లీన్ అవుతాయండి. చూడటానికి కూడా చక్కగా మెరిసిపోతాయి అనమాట. అంత చక్కగా వర్క్ అవుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నింటిలో మరి మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. ఎందుకంటే మీరు ఇచ్చే చిన్న లైక్ సపోర్టింగ్ వల్ల నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది కాబట్టి ప్లీజ్ అండి తప్పకుండా చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇప్పుడు ఈ శీతాకాలంలో ఎక్కువగా ప్రతి ఒక్కరికి దగ్గు జలుబులు ఎక్కువగా ఉంటూ ఉంటున్నాయి కదండి. మనం ఎన్ని మెడిసిన్స్ వేసుకున్నా కూడా ఒక్కోసారి దగ్గు జలుబు అనేది తగ్గదు, చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది కదా. ఒక్కోసారి దాన్ని తగ్గట్టు త్రోట్ పెయిన్ కూడా వచ్చేస్తూ ఉంటుంది, గొంతు నొప్పి కూడా చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అటువంటి ఇబ్బందిగా ఉన్నప్పుడు ఈ చిన్న ట్రిక్ ట్రై చేయండి. అల్లం ఈ విధంగా తీసుకుని ఒక చిన్న ముక్కని 4 స్పూన్ పెట్టేసి కొంచెం స్టవ్ పైన ఈ విధంగా హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ చేసుకున్నటువంటి అల్లం పైన శాస్త్రి బామ్ కానీ, జెండు బామ్ కానీ, మెంతు ప్లస్ కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది ఈ విధంగా కొంచెం అప్లై చేసేసి గొంతుకు దగ్గర ఈ విధంగా మనం ఇలా మసాజ్ చేసినట్లుగా చేస్తూ ఉన్నామనుకోండి, ఎంత ఎక్కువగా ఉన్నటువంటి థ్రోట్ పెయిన్ అయినా కూడా చక్కగా రిలీఫ్ అనేది ఉంటుందండి. సో ఎన్ని మెడిసిన్స్ వేసినా మనకి కంట్రోల్ అవ్వదు. సో ఈ విధంగా ట్రై చేసి చూడండి, గొంతు నొప్పి తగ్గిపోతుంది. అలానే మనకి ఇలా దగ్గు జలుబు కూడా రికవర్ అవుతుంది. ఇలా క్రమేణా చేయటం వల్ల ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కిచెన్లో మనం ఇలా గ్యాస్ స్టవ్ పైన వంట చేస్తూ ఉంటాం కదండి. వంట చేసిన తర్వాత మనకి ఎక్కువగా డస్ట్ పడుతూ ఉంటుంది, అన్నం పొంగిపోతూ ఉంటుంది, కూర ఆయిల్ మరకలు పడుతూ ఉంటాయి కదా. మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాము. ఎక్కువగా వాటర్తో క్లీన్ చేయటం వల్ల గ్యాస్ స్టవ్ అనేది పాడైపోతుందండి. అలా అస్తమానం మనం వాటర్లో క్లీన్ చేయకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. మనం యూజ్ చేసుకునే టూత్ పేస్ట్ ఉంటుంది కదండి, ఆ పేస్ట్ కొంచెం అక్కడక్కడ అప్లై చేసేసి ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. దానిపైన ఉన్నటువంటి డస్ట్ కానీ ఆయిల్ మరకలు కానీ అన్నీ కూడా చక్కగా క్లీన్ అయిపోతాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఇలా కిచెన్లో వంట చేసేటప్పుడు ఎలా పడితే అలా వంట చేసేటప్పుడు ఈ విధంగా లైట్ని అయితే తీసుకుంటూ ఉంటాం. దానిపైన ఆయిల్ మరకలు, డస్ట్ ఈ విధంగా చిరాగ్గా ఉంటూ ఉంటుంది. మనం అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు, పట్టుకోవటానికి కూడా మనకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. సో అంత చిరాకు కూడా అనిపించదు. సో లైటర్ అయితే బాగా డస్ట్ పట్టేసి చాలా ఇబ్బందిగా ఉంటూ ఉంటుంది కదండి. అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకుంటే దానిపైన డస్ట్ అంతా కూడా చక్కగా క్లీన్ అయిపోతుంది. ఇలా టూత్ పేస్ట్ అయితే లైటర్ మీద కొంచెం అప్లై చేసేసి ఈ విధంగా ఒక కాటన్ క్లాత్ తీసుకుని కొద్దిగా వాటర్లో డిప్ చేసేసి ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. దానిపైన మనకి తెలియని డస్ట్ కానీ జిడ్డు కానీ ఆయిల్ మరకలు కానీ ఇలా ఉండిపోతూ ఉంటాయి కదా, మనకి తెలియని క్రిములు బ్యాక్టీరియా అలాంటివి కూడా ఫామ్ అవుతూ ఉంటాయి. అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. ట్రై చేయండి.
మన శీతాకాలంలో కాళ్ళు బాగా అరికాళ్ళు అయితే మంటలు వచ్చేసి పగులుతూ ఉంటూ ఉంటాయి కదండి, ముఖ్యంగా ఆడవాళ్ళండి. ఎందుకంటే వాళ్ళు అస్తమానం ఉదయం మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఇలా కిచెన్లో వంట చేస్తూ ఉంటూనే ఉంటారు కదా, ఏదో పని చేస్తూనే ఉంటారు. ఇంకా వాళ్ళకైతే చెప్పే పనే లేదండి. ఎందుకంటే ఈ మనకి ఒంటిలో వేడి ఉన్నా కూడా, లేదంటే ఈ శీతాకాలంలో మనకి ఎక్కువగా కాళ్ళు పగుళ్ళు అనేవి వచ్చేస్తూ ఉంటాయి కదా, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. కాళ్ళు పగులు పోవాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ముందుగా హాట్ వాటర్ ఏదైనా ఒక బౌల్లో వేసేసుకుని దానిలో కొద్దిగా సాల్ట్ వేసేసుకుని అరికాళ్ళు ఒక 5 మినిట్స్ అలా పెట్టేసామనుకోండి, అరికాళ్ళు మంటలు తగ్గుతాయి, నొప్పులు తగ్గుతాయి. తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్తో ఈ విధంగా అరికాలు శుభ్రంగా తేమ లేకుండా ఆరబెట్టేసుకున్న తర్వాత లెమన్ పైన కొద్దిగా పేస్ట్, మీరు యూజ్ చేసుకునే పేస్ట్ కొంచెం వేసేసుకుని దానిపైన కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసుకుని ఈ విధంగా ఆ పగుళ్ళ దగ్గర బాగా ఇలా రఫ్ చేస్తూ ఉండాలండి. ఇలా రఫ్ చేస్తూ ఉంటే ఇలా పగిలిన చోట ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్తో శుభ్రంగా ఇలా తేమ లేకుండా తుడుచుకున్న తర్వాత నైట్ పడుకునే ముందు నువ్వుల నూనె కొద్దిగా హీట్ చేసుకుని దానిలో కొద్దిగా పసుపు వేసుకోవాలండి. హీట్ చేసుకునేటప్పుడే కొద్దిగా పసుపు వేసేసుకుని ఆ ఆయిల్ గోరువెచ్చలుగా ఉన్నప్పుడే ఇలా అరికాళ్ళ దగ్గర మనం అప్లై చేసామనుకోండి, చక్కగా మనకి ఆ అరికాళ్ళు మంటలు తగ్గుతాయి, అలానే మనకి ఇలా కాళ్ళు పగుళ్ళు కూడా తగ్గుతాయండి. కొంచెం గోరువెచ్చలుగా ఉన్నప్పుడు, అంటే మీరు వేళ్ళు ఎంత అయితే తట్టుకోగలుగుతారో అంత వేళ్ళు ఉండంగా ఈ విధంగా మనం అరికాళ్ళకి అప్లై చేసామనుకోండి, ఆ పగుళ్ళ దగ్గర చక్కగా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. మీరు ఎన్నెన్నో యూజ్ చేసి ఉండొచ్చు, ఫలితం లేకపోవచ్చు, కానీ ఒక్కసారి ఈ ట్రిక్స్ అయితే మీరు ట్రై చేసి చూడండి, 100% వర్క్ అవుతుందండి. ముందుగా మనం ఇలా క్లీన్ చేసే ముందు హాట్ వాటర్లో మాత్రం కొద్దిగా సాల్ట్ వేసేసి ఒక 5 మినిట్స్ వరకు కాలుని అందులో పెట్టేసామనుకోండి, మనకి కొంచెం రిలీఫ్ అనేది ఉంటుందన్నమాట. అంటే మనకి అరికాళ్ళు మంటలు, నొప్పులు అవన్నీ కూడా తగ్గుతాయండి. తర్వాత ఇలా క్లీన్ చేసి చూడండి, చక్కగా వర్క్ అవుతుంది. అలానే ఇదివరకటి కాలంలో మా అమ్మమ్మ వాళ్ళు చేసినటువంటి చిట్కా అనమాట. ఇది ఏంటంటే స్టవ్ ఆన్ చేసేసి దోశ పెనం పెట్టేసుకుని, దోశ పెనం కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసేసుకుని బాగా కాల్చుకోవాలి. ఆనియన్ కాల్చుకొని ఈ విధంగా శుభ్రంగా అరికాళ్ళు క్లీన్ చేసేసుకున్న తర్వాత ఆనియన్ని మీకు ఎక్కడైతే మిడుములు డెప్పులు ఉన్నాయో, లేదంటే అరికాళ్ళు మంటలు అలాంటివి, లేదంటే కాళ్ళు పగులు దగ్గర నొప్పులు పుడుతున్నా ఈ విధంగా మనం ఆనియన్ని కాపుకుంటూ ఉన్నామనుకోండి, చక్కగా రిలీఫ్ అయితే ఉంటుందన్నమాట. సో మనం ప్రతిదానికి మెడిసిన్స్ యూజ్ చేయకుండా ఈ విధంగా ఇంట్లో ఉన్నటువంటి వాటితోనే ఇలా పెయిన్స్ అయితే తగ్గించుకోవచ్చండి. ఈ టిప్ మీలో ఎంతమంది తెలుసో తెలిస్తే తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా చక్కగా వర్క్ అవుతుందండి. నైట్ పడుకునే ముందు ఈ విధంగా ఆనియన్తో చక్కగా ఇలాగా మనం కాపుకున్నాం అనుకోండి, ఆ నొప్పులు అనేది కొంచెం మనకి రిలీఫ్ అనిపిస్తుంది అనమాట. మోకాళ్ళ నొప్పుల దగ్గర కానీ ఇలా అరికాళ్ళ మంటల దగ్గర కానీ ఈ విధంగా అప్లై చేసామనుకోండి, చక్కగా ఇలా కాపుకుంటూ ఉంటే మనకి ఆ పెయిన్స్ అనేది తగ్గిపోతుంది. ట్రై చేయండి. I hope ఈ టిప్స్ అన్ని మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్గా thanks చెప్పుకుంటున్నానండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. సో మరి మీకు ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా తెలియపరచండి. మీరు ఇచ్చే చిన్న లైక్ సపోర్టింగ్ వల్ల నాకు కూడా సపోర్టింగ్గా ఉంటుంది. సో మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి, వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. వాళ్ళకు కూడా యూజ్ అవుతున్నాయి కాబట్టి, ఈ టిప్స్ కూడా వాళ్ళకు కూడా యూజ్ అవుతాయి కాబట్టి. సో మరి మీకు ఈ టిప్స్లో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయనేది తప్పకుండా మర్చిపోకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఏ టిప్స్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. తప్పకుండా ఆ టిప్స్ నేను షేర్ చేయడానికి ప్రయత్నిస్తానండి. సో మరి మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.